Hello YouTube family members అందరికీ నమస్తే అండి. మా వారు అయితే మార్కెట్‌కెళ్ళి వెజిటబుల్స్ అన్నీ కొనుక్కొనైతే వచ్చారు. అండ్ ఇదొక మినీ వ్లాగ్ అండి. అండ్ నేచురల్‌గా మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది నేను నా వీడియోస్‌లో మీకు షేర్ చేస్తూ ఉంటాను. అండ్ కొత్తగా ఛానల్‌ని చూస్తున్న వాళ్ళు ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇంకా మా వారు తెచ్చిన వెజిటబుల్స్ అన్నీ ప్రదర్శన కార్యక్రమం అయితే మొదలైందండి. అలా డైనింగ్ టేబుల్ పైన పెడుతూ ఉంటారు తను. అండ్ ఇంకా ఇవాళ నైట్ డిన్నర్‌లోకైతే నేను ఉప్మా రెడీ చేస్తున్నాను. ఇంకా నేను ఉప్మా రెడీ చేయగానే ఇంకా ఈ వెజిటేబుల్స్ అయితే ఏవేవి తీసుకొచ్చారో మా వారు వాటన్నిటిని కూడా ఫ్రిడ్జ్‌లో నీట్‌గా అయితే సర్దుకోవాలండి.
ఎన్ని
రకాల ఫ్రూట్స్ ఉన్నా మాకు మాత్రం బనానాలు అంటే చాలా ఇష్టం అండి. నేను, పిల్లలు, మా వారు బనానాలు అయితే చాలా ఇష్టంగా తింటాము. అండ్ వీటిని కాదని ఇంకా ఏ ఫ్రూట్స్ తీసుకొచ్చినా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. బనానా అయితే ఈజీగా హ్యాపీగా తింటూ ఉంటాము. వన్, టూ, త్రీ అలా తింటూనే ఉంటాము. మీలో కూడా వీడియో చూస్తున్న వాళ్ళలో బనానాలు అంటే ఇష్టమైన వాళ్ళు కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోండి.
మార్కెట్
నుండి తీసుకొచ్చిన బనానాలు, వెజిటేబుల్స్ అలా డైనింగ్ టేబుల్ పైన పెడుతున్నారా మా వారు. ఇంకా వీటిని చూసిన శ్రీహాన్ బాబు వెంటనే పరిగెత్తుకుంటూ మా వారి దగ్గరికి అయితే వచ్చి, నాన్న ఒక్క బనానా ఇవ్వు, నాన్న ఒక్క బనానా ఇవ్వు అని అంటున్నారు. అండ్ స్వీట్ పొటాటో అంటే కూడా మా అందరికీ చాలా ఇష్టం అండి. ఎస్పెషల్లీ మా చిన్నుబాబుకి చాలా ఇష్టం. సో మార్కెట్‌కి వెళ్ళిన ప్రతిసారి స్వీట్ పొటాటో కూడా కంపల్సరీగా తీసుకొస్తూ ఉంటారు మా వారు. మా వారు మార్కెట్‌కి వెళ్ళి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఒక పని అయితే అయిపోయిందండి తనది. ఇంకా నా పనులన్నీ మిగిలి ఉన్నాయి.
ఉన్నాయి.
నైట్ నేనైతే పెరుగు తోడేస్తానండి. సో పెరుగు కోసమని పాలు కూడా కాచాను. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత పాలైతే తో పాలలో పెరుగు తోడేస్తానండి. అండ్ ఉప్మా కూడా రెడీ చేశాను. అండ్ ఉప్మాలో మేమైతే పసుపు వేస్తామండి కొంచెం. అండ్ మీరు కూడా వేస్తారా లేదా అన్నది నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. అండ్ ఇంకా డైనింగ్ టేబుల్ పైన వెజిటేబుల్స్ ఎంతసేపు అలాగే ఉంటాయో నా ప్రాణమంతా కూడా అక్కడే ఉంటుంది. వాటిని ఎప్పుడు సదరాలి, ఎప్పుడు సదరాలి, అవి డైనింగ్ టేబుల్లో నుండి ఎప్పుడు ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతాయి అన్నట్టుగా చూస్తూనే ఉంటాను వాటి వంక అప్పుడప్పుడు అలా.
ఇంకా
ఇంకా వేడివేడిగా ఉప్మా తిన్న తర్వాత వెజిటేబుల్స్ సదురుకుందాంలే అని చెప్పేసి ఇంకా వేడివేడిగా ఉప్మా తీసుకొని వచ్చి పిల్లలకు పెట్టేశాను, మా వారికి పెట్టేశాను. అండ్ ఉప్మాలో ఏంటి అంత ఆయిల్ కనిపిస్తుంది అని అనుకుంటున్నారా? అది ఆయిల్ కాదండి, ఉప్మాలో నెయ్యి వేసుకొని తింటున్నాము. అందుకని హ్యాండ్ అంతా కూడా అలా ఆయిల్ ఆయిల్ లాగా కనిపిస్తూ ఉంది. ముందు బుజ్జి తల్లికి అయితే పెట్టేశానండి. తర్వాత ఇంకా నేను కొంచెం మామిడి చట్నీ వేసుకొని దాంట్లో ముంచుకుంటూ తింటున్నాను. ఇలాంటి అలవాటు మీకు కూడా ఉందా అండి?
కొన్నిసార్లు
కొన్నిసార్లు ఉప్మా ఒక్కటే తినబుద్ధి కాదు, అందుకోసమని ఇలా కొంచెం మామిడి చట్నీ వేసుకొని వేడివేడి ఉప్మా దాంట్లో ముంచుకొని తింటే ఆహా అనిపిస్తుందండి టేస్ట్ అయితే. వేడివేడి అన్నంలో కానీ ఇలా వేడివేడి ఉప్మాలో కానీ వన్ స్పూన్ నెయ్యి అలా వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి.
టేస్ట్.
అండ్ ఆ నెయ్యి స్మెల్ చూస్తుంటేనే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ కొంతమందికి నెయ్యి స్మెల్ అంటే అస్సలు పడదు. మా వారికి కూడా పడదండి, నా చిన్న బాబుకి కూడా పడదు కొన్నిసార్లు. అండ్ నేను ఇద్దరు బేబీస్ అయితే, బేబీ గర్ల్స్ అయితే బాగానే తింటామండి. అండ్ ఇక్కడ నేనైతే ఉప్మా తినేసాను, పిల్లలు కూడా తినేశారు. తర్వాత ఒక బనానా తినడానికి నేను ఎంత కష్టపడుతున్నానో, నేను మూవీ చూస్తూ తింటున్నానండి. మీరు కూడా చూస్తున్నారు కదా, మూవీ పేరేంటో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.